హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో mutton biryani చూపించబోతున్నానండి. అది కూడా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చూపించే ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. ఇది చూసిన తర్వాత mutton biryani చేయడం ఇంత ఈజీనా అనిపిస్తుంది. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. అలాగే mutton కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసే మటన్ బిర్యానీని మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అందరూ చాలా బాగుందంటారు. mutton biryani అనగానే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటామండి, అదేం లేదు. ఈ వీడియోలో సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో తయారు చేసేద్దాం. కేవలం ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇంకెందుకు ఆలస్యం, ఈ గుమగుమలాడే mutton biryani ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ mutton అయితే శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, కొంచెం కారం, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలాని యాడ్ చేశాను. కొద్దిగా పెరుగుని కూడా యాడ్ చేశాను. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. కొంచెం పుదీనా, అలాగే పచ్చిమిర్చి చీలికలు రెండు, ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ముందు మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా సింపుల్గా అయిపోతుంది. ఒక గిన్నె తీసుకొని అందులో మూడు గ్లాసుల వరకు రైస్ని అయితే నేను యాడ్ చేశానండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. వీటిని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని అందులో నెయ్యి కొంచెం యాడ్ చేశాను, కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఇప్పుడు మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేశాను. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసి ఇవి ఫ్రై చేసుకోవాలి బాగా. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు అయితే నేను యాడ్ చేశానండి. యాడ్ చేసి దీన్ని అంతటిని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటో ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి ఇవి కూడా కుక్ అయ్యేంత వరకు, సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మటన్ని, ఆ మటన్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా.
చూడండి, ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలాగే కుక్ చేసుకుంటూ ఉండాలి కొంచెం లో ఫ్లేమ్లో. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ని అయితే నేను యాడ్ చేస్తున్నానండి. mutton లేతగా ఉంటే వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ముదురుగా ఉన్నట్లయితే కనుక ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత ముక్ పీసెస్ అన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని పీసెస్ అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇలా చేస్తున్నానండి. మీరు అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా ఇందులోనే వాటర్ యాడ్ చేసి రైస్ కూడా యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకోవచ్చు. కానీ ఓసారి ఇలా ట్రై చేయండి. ముక్కలన్నీ కూడా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ పక్కకు తీసుకొని పెట్టుకొని ఈ వాటర్ ఉంటుంది కదా, వాటర్లోనే రైస్ అనేది యాడ్ చేస్తున్నానండి. మనం నానపెట్టుకొని పెట్టుకున్నాం కదా రైస్ని, ఆ రైస్ని మొత్తాన్ని వాటర్ తీసేసి యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే కనుక కొంచెం స్లోగా కలుపుకోండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే నేను తీసుకున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఓసారి మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకొని సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని కొద్దిగా biryani మసాలా, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేశాను. పైన మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడు ముందుగా మనం పక్కకు తీసుకొని పెట్టుకున్నాం కదా mutton పీసెస్ని, వాటిని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ లెమన్ వరకు అయితే స్క్వీజ్ చేశానండి. ఒకసారి కలుపుకోవాలి. లెమన్ పొడి పొడిగా రావటం కోసం యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క విజిల్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒక విజిల్ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే విజిల్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి చూస్తే మన mutton biryani అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగా అయితే కుక్ అయింది. కేవలం మనం mutton ని ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో సేపు పట్టదండి ప్రిపేర్ చేసుకోవటానికి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసాం కదా, ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు.
మరి ఈ సండే మీరు కూడా మీ ఇంట్లో ఈ mutton బిర్యానీని తయారు చేయండి. తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.